VIZIANAGARAM జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర హోం విపత్తుల శాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత నెల్లిమర్లలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. దివ్యాంగులైన బైర్రెడ్డి సూరిబాబుకు 6,000 రూపాయలను, జామి సన్యాసరావుకు వృద్ధాప్య పింఛను పాత బకాయితో కలిపి 8,000 రూపాయలను, వి లక్ష్మికి 4,000 రూపాయల నగదును మంత్రి చేతుల మీదుగా అందజేశారు. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒక రోజు ముందే పింఛన్ పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, శాసనసభ్యులు లోకం మాధవి, జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తదితరులు పాల్గొన్నారు.
రేపు 1వ తారీఖు ఆదివారం సెలవు అయినప్పటికీ 2వ తారీఖున ఇవ్వకుండా మళ్ళీ ఒక రోజు ముందుగానే ఈరోజు పెన్షన్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పడం ఈరోజు మనందరికీ కూడా తెలిసిందే. నాకు తెలిసి ఇది రెండోసారి, ఈ 5 నెలల కాలంలో రెండోసారి పెన్షన్స్ ఒక రోజు ముందు ఇవ్వటం అనేది ఈరోజు జరిగింది. దాంతోపాటు ఒక శుభపరిణామం ఏంటంటే, ఇంతకుముందు 2014 నుంచి 19 వరకు కూడా పెన్షన్స్ ఒక నెల తీసుకోకపోతే రెండో నెల 3 నెలల వరకు తీసుకోకపోతే 3 నెలలది కలిపి ఒకసారి ఇచ్చేవారు. అయితే మొన్న లాస్ట్ YSRCP గవర్నమెంట్లో ఏ నెల తీసుకోకపోయినా కూడా వెంటనే పెన్షన్ పోయేది. మళ్ళీ అటువంటి ఇబ్బందులు కలగకుండా, వృద్ధులకి వితంతువులకి అటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి మళ్ళా తిరిగి ఇంతకు ముందు పూర్వ పద్ధతి తీసుకొచ్చి 2 నెలలు తీసుకోకపోయినా ఆ 2 నెలలది కలిపి ఒకేసారి ఇచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అది ఈ మంత్ నుంచి కూడా అది ఇంప్లిమెంట్ చేయడం కూడా ఒక సుపరిణామం కింద భావించాలి. దీనికి కూడా కన్సర్న్ మంత్రిగా మా కొండపల్లి శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ విషయం మీద పర్టికులర్గా తిని ఇనిషియేషన్ తీసుకొని, మంత్రి గారు ఇనిషియేషన్ తీసుకొని చేయడం కూడా ఒక సుపరిణామం కింద తీసుకోవాలి. ఈ రోజు మనం చూస్తే సుమారుగా ఒక 11 గంటలకల్లా యాజ్ is ఒక మొత్తం స్టేట్ లెవెల్లో 80% వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగిపోయింది. అంటే మాక్సిమం మధ్యాహ్నం కల్లా 100కి 100% పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా ఇంటింటికి వెళ్ళే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ విషయంలోని సహకరించిన అందరు అధికారులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.